వీటిని అల్పాహారంలో తీసుకుంటే ఆ సమస్యలన్నీ మాయం. ప్రస్తుతం చాలా మంది బిజీ లైఫ్ కారణంగా ఆహారాల్లో మార్పులు చేసుకుంటూ ఉన్నారు. అంటే ఉదయం అల్పాహారం తీసుకోవడం మానేస్తుంటారు. ముఖ్యంగా ఉద్యోగస్తులు తమ డైట్లో అల్పాహారం స్కిప్ చేస్తూ ఉంటారు. ఇంకొందరు బరువు తగ్గాలనే ఉద్దేశంతో బ్రేక్ఫాస్ట్ కి దూరంగా ఉంటూ ఉంటారు. అయితే ఆరోగ్యంగా ఉండాలన్న, రోజంతా ఉత్సాహంగా పనిచేయాలన్న అల్పాహారం తినడం చాలా ముఖ్యం. అలాగే తీసుకునే అల్పాహారం పోషకాలతో నిండి ఉండడం కూడా అంతే అవసరం. చాలా మంది ఆకలి తీర్చుకోవడానికి అల్పాహారంలో ఏదో ఒకటి తింటూ ఉంటారు. అయితే ఇప్పుడు చెప్పబోయే ఆహారం మీ అల్పాహారంలో చేర్చుకుంటే అనేక జబ్బుల్ని తగ్గించుకోవచ్చు. మరి ఆహారం ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు. అల్పాహారంలో ప్రోటీన్ ఫుడ్ తప్పకుండా ఉండాలి. అంటే పాలు, నట్స్, గుడ్డు, మొలకలు లాంటివి తీసుకుంటే ప్రోటీన్ శరీరానికి బాగా అందుతుంది. దాని ఫలితంగా మీతో పాటు మీ మెదడు కూడా రోజంతా యాక్టివ్గా ఉత్సాహంగా ఉంటుంది. ఎముకలు, కండరాలు దృఢంగా మారుతాయి. అయితే ప్రతిరోజు ఉదయం అల్పాహారంలో ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటే ఎసిడిటీ సమస్య తగ్గుతుంది. అల్పాహారంలో ఓట్మిల్ చేర్చుకోవడం కూడా ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే అధిక బరువును మరియు అధిక ఆకలిని తగ్గించడంలో ఓట్మిల్ ప్రభావవంతంగా పనిచేస్తుంది. అల్పాహారంలో బ్రౌన్ బ్రెడ్ ని కూడా తీసుకోవచ్చు. ఫైబర్ అధికంగా ఉండడం వల్ల బ్రౌన్ బ్రెడ్ తీసుకుంటే జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. అలాగే అల్పాహారంలో అవకాడోను కూడా తీసుకోవచ్చు. అవకాడోల్లో ఉండే పోషకాలు అలసట, నీరసం నుంచి ఉపశమనం కలిగిస్తుంది. శరీరానికి తక్షణ శక్తిని ఇస్తుంది. ఇక వీటితో పాటు జొన్న రొట్టెలు, రాగి దోశలు, రాగి జావా, పొద్దుతిరుగుడు విత్తనాలు లాంటివి అల్పాహారంలో తప్పకుండా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుంటే మలబద్ధక సమస్య నుంచి బయటపడవచ్చు. బ్లడ్లో షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. అధిక బరువు కూడా చెక్ పెట్టవచ్చు. ఎలాంటి అనారోగ్యమైనా సరే అల్పాహారంలో వీటిని యాడ్ చేసుకుంటే పూర్తిగా తగ్గుతాయి. ఇక మీరు హాస్పిటల్కి వెళ్లాల్సిన అవసరం కూడా రాదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.